భారత సైన్యంలోకి కొత్త శక్తి వచ్చింది. శత్రు మూకల ఆట కట్టించేలా భారత సైన్యంలో ఓ శక్తివంతమైన దళం ఏర్పాటైంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆల్ ఆర్మ్ బ్రిగేడ్స్ను ఏర్పాటు చేసినట్లు సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది వెల్లడించారు. దీనికి రుద్ర అని పేరు పెట్టినట్లు తెలిపారు. కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా అమరవీరులకు ఉపేంద్ర ద్వివేది నివాళులు అర్పించారు. ఆ తర్వాత కీలక వ్యాఖ్యలు చేశారు. భారత సైన్యం ప్రస్తుత సవాళ్లను విజయవంతంగా ఎదుర్కోవడంతో పాటు భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా ఉండేలా ఓ యూనిట్ ఏర్పాటు చేశామన్నారు ద్వివేది. పదాతి దళం, యాంత్రిక పదాతిద దళం, సాయుధ యూనిట్ల ఫిరంగి దళం, ప్రత్యేక దళాలు, మానవరహిత వైమానిక వ్యవస్థలు వంటి వ్యవస్థలతో కూడిన దళంతో ఈ యూనిట్ తయారయ్యిందని స్పష్టం చేశారు. సరిహద్దుల్లో శత్రువులను వణికించేందుకు భైరవ్ అనే లైట్ కమాండ్ బెటాలియన్ యూనిట్లను కూడా ఏర్పాటు చేసినట్లు ద్వివేది వెల్లడించారు. ఇప్పటికే ఈ రెండు దళాలు రుద్రలో భాగమైనట్లు తెలిపారు. ఇటు ఆపరేషన్ సింధూరుపై ఆయన మాట్లాడారు. పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి దేశం మొత్తాన్ని కలిచివేసిందన్నారు ఉపేంద్ర ద్వివేది. దీనికి ప్రతీకారంగానే ఆపరేషన్ సింధూర్ చేపట్టామని అన్నారు. ఉగ్రవాదాన్ని సహించేది లేదని గట్టిగా సందేశాన్ని పంపామని స్పష్టం చేశారు. దేశ ప్రజల విశ్వాసం, ప్రభుత్వం ఇచ్చిన స్వేచ్ఛ కారణంగా ఇదంతా సాధ్యమైందని ద్వివేది స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్తో పాక్ స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చామన్నారు. పాక్లోని ఉగ్రమూకల సదుపాయాలని నేలమట్టం చేయడంతో పాటు ఉగ్రవాదులను హతం చేశామన్నారు ద్వివేది. తాజాగా భారత సైన్యంలోకి రుద్ర చేరడంతో మన దేశ రక్షణ వ్యవస్థ మరింత స్ట్రాంగ్ అయింది. రుద్ర రాక ద్వారా దాయాది దేశం పాక్కు కీలక సందేశాలను పంపినట్లయింది. ఇటీవల ఆపరేషన్ సింధూర్తో రెండు దేశాల సరిహద్దుల్లో ఉద్రిక్తత నెలకొంది. ఉగ్ర స్థావరాలను భారత్ నేలమట్టం చేస్తే దానికి ప్రతీకారం పాక్ కవ్వింపు చర్యలకు దిగింది. పాక్ చర్యలను భారత సైన్యం ధీటుగా తిప్పికొట్టింది. ఇలా ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం కనిపించింది. చివరకు భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ కుదిరింది. ఈ సమయంలో రుద్ర ప్రాజెక్టు రావడం చర్చనీయాంశంగా మారిందని విశ్లేషకులు చెబుతున్నారు.